హైదరాబాద్ లో శ్రీరామనవమి శోభ సంతరించుకుంది. సీతారాంబాగ్ నుంచి శ్రీరాముడి శోభాయాత్ర ప్రారంభమైంది. ప్రస్తుతం భక్తజన సందోహం మధ్య శోభాయాత్ర కొనసాగుతుంది. జై శ్రీరామ్ నామస్మరణతో ఆలయ పరిసరాలు మారుమోగుతున్నాయి. కోటి వ్యాయామశాల వరకు ఈ శోభాయాత్ర కొనసాగనుంది. ఆరు పాయింట్ మూడు కిలోమీటర్ల మేర శ్రీరాముడి శోభాయాత్ర భక్తజన సందోహం మధ్య పూర్తి కానుంది. ఇక శోభాయాత్ర సందర్భంగా ఇరవై వేల మంది పోలీసులతో భద్రతను ఏర్పాటు చేశారు.
సమయం ఆసన్నం కాబోతుంది కాబట్టి
శ్రీరామనవమి సందర్భ కళ్యాణోత్సవానికి స్వాగతం, సుస్వాగతం,
భాగ్యనగరంలో శోభాయాత్ర కోలాహలం నెలకొంది. జై సీతారాం, జై హనుమాన్, భారత్ మాతాకి జై అంటూ నినాదాలతో మారుమోగిపోయింది హైదరాబాద్. కన్నుల పండువగా శ్రీరామనవమి శోభాయాత్ర కొనసాగుతోంది. సీతారాం బాగ్ నుంచి హనుమాన్ టెక్కీ వరకు యాత్ర కొనసాగుతుంది. ఎమ్మెల్యే రాజా సింగ్ ఆధ్వర్యంలో వేడుకలు మిన్నంటాయి.
సుస్వాగతం.
సమయం.
శ్రీరామనవమి శోభాయాత్ర సందర్భంగా హైదరాబాద్ లో పోలీసులు ట్రాఫిక్ ఆంక్షలు విధించారు. పలు మార్గాల్లో దారి మళ్లింపులు, మూసివేతలు ఉంటాయని అధికారులు తెలిపారు. శ్రీరాముని శోభాయాత్ర మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర కొనసాగుతుంది. సీతారాం బాగ్ ఆలయం వద్ద యాత్ర ప్రారంభమై Boyaguda Kaman, Mangal Hat police station road, Jali Hanuman, Dhoolpet, Purana Pul, Jumerat Bazar, Chudi Bazar, Begum Bazar, Chhatri, Bartan Bazar, Koti, Andhra bank మీదుగా సుల్తాన్ బజార్లోని హనుమాన్ వ్యాయామశాలకు యాత్ర చేరుకుంటుంది. దీంతో యాత్ర సాగనున్న మార్గాల్లో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. సీసీ కెమెరాలతో నిరంతర నిఘా పెట్టారు పోలీసులు. ఇరవై వేల మంది పోలీసులతో టైట్ సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. కమాండ్ కంట్రోల్ సెంటర్ ద్వారా పర్యవేక్షణ చేస్తున్నారు. టాస్క్ ఫోర్స్, she teams పోలీసులతో భారీ భద్రత ఏర్పాటు చేసినట్లు పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. హోంశాఖతో పాటు జీహెచ్ఎంసీ, విద్యుత్, వాటర్ బోర్డు, ఆర్టీసీ విభాగాలు అన్ని ఏర్పాట్లు చేశాయి.
हमारे नॉर्थ ईस्ट का पे जाते हैं, बांग्लादेश भी गए हैं एवं हर समय धर्म प्रचार के काम में रहते हैं। हमारे जो भारतवर्ष के संस्कृति में हम बोलते हैं धर्म रक्षतो रक्षत, जो धर्म रक्षा करता है धर्म उसको रक्षा करता है। और श्री राम, भगवान राम हमारे भारतीय संस्कृति, भारतीय मूल्य धारा, भारतीय सोच का प्रतिमूर्ति है। श्री राम को हम कहते हैं मर्यादा पुरुषोत्तम, भारतीयता का प्रतीक है। भगवान राम भारतीयता का प्रतीक है। श्री विष्णु के अवतार हैं और सीता माई भगवती के स्वरूप है। और हमें बताया गया है कि शासक कैसा हो, हम बोलते श्री राम जैसे हो। जो राजा अंतिम व्यक्ति के बात भी सुनते हैं, जो राजा प्रजा के पास रहते हैं, प्रजा कल्याण के लिए काम करते हैं, वही राजा श्री राम है। इसलिए हमारा जो फादर ऑफ the nation, जाति के जो पिता है, एक ही गाना, एक ही संगीत गाते थे, रघुपति राघव राजा राम पतित पावन सीताराम। उनके हर प्रार्थना सभा में एक ही गाना होता था, वो था राम धुन बोलते हैं। हमारे नॉर्थ ईस्ट का पे जाते हैं, बांग्लादेश भी गए हैं एवं हर समय धर्म।